జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
శ్రీభారత్ వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. నేడు మహాశివరాత్రి పర్వదినం కనుక మరిన్ని శుభాకాంక్షలు. ఎందుకు అసలు మహాశివరాత్రి అంటున్నాము అంటే, పరమశివుడికి మహాదేవుడు అని పేరుంది, అందువల్ల మహాశివరాత్రి అనొచ్చు. మహాశివుడు, మహాదేవుడు అంటారు, మహేశ్వరుడు. ఈరోజే ఆయన లింగోద్భవం జరిగింది అని. అంటే ఒక స్తంభం రూపంలో లింగ రూపంలో ఆవిర్భవించాడు. నేను గొప్ప అంటే నేనే గొప్ప అని విష్ణువు బ్రహ్మదేవుడు పోట్లాడుకున్నారు. ఈయన వెళ్ళలేదు ఆ పోట్లాడు జోలికి. కానీ ఆయన మీరిద్దరూ ఈ విషయం తెలుసుకోవాలి, ఎవరు గొప్ప మీలో అని తెలుసుకోవాలంటే చిన్న పరీక్ష పెడతాను మీకని ఆయన స్తంభాకారంలో వెలిశాడు. భూమిలోకి తవ్వుకుంటూ మహావిష్ణువు ఆదివరాహ శ్వేతవరాహ రూపంలో వెళ్ళాడు. బ్రహ్మదేవుడు పైకి వెళ్ళాడు. ఆది కనుక్కుందామని ఒకరు, అంతం కనుక్కుందామని ఒకరు వెళ్ళారు. కానీ విష్ణువు ఆ అంతం కనుక్కోలేకపోయాడు. వెనక్కి తిరిగి వచ్చి మహాశివ, నీ అంతం నేను కనుక్కోలేకపోయానని చెప్పేసి నమస్కారం పెట్టాడు. బ్రహ్మదేవుడు మాత్రం పైకి వెళ్తున్నాడు, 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 వెళ్తున్నాడు. ఎంత దూరం వెళ్ళినా కానీ ఆది కనబడలా. పైన నుంచి ఒక మొగలి పువ్వు కిందికి రాలిపడుతూ కనబడింది. ఆ మొగలి పువ్వును పట్టుకుని ఆపి, ఎక్కడి నుంచి పడుతున్నావు నువ్వంటే శివుడి జటాజూటం నుంచి కింద పడుతున్నానంది. అయితే ఆది నేను కనుక్కున్నాను అని చెప్పి నువ్వు నాకు సాక్ష్యం చెప్తావా అంటే సరే అన్నది. బ్రహ్మదేవుడు కదా అడిగింది, శపిస్తాడేమో అని భయపడింది. అట్లాగే ఒక గోవు కనబడింది అక్కడ. ఏమ్మా నువ్వంటే కామధేనువు నేను స్వామివారికి పాలతో అభిషేకం చేసి వస్తున్నాను అంటే, మరి నువ్వు కూడా నేను ఆది కనుక్కున్నానని సాక్ష్యం ఇస్తావా అంటే సరేనన్నది. సరే, బ్రహ్మదేవుడు ఆ రెండింటిని వెంట పెట్టుకుని కిందకు వచ్చాడు. నేను నీ ప్రారంభాన్ని చూశాను, నీ ఆదిని చూశాను నేను అని అన్నాడు. శివుడు ఆగ్రహించి, అబద్ధం చెప్తున్నావు నువ్వని. ఆ రోజు నుంచి పశువు అంతవరకు ఆవుని ముఖం వైపు పూజలు చేసేవాడు, ముఖాన్ని పసుపు బొట్టలు పెట్టి పూజ చేసేవాళ్ళు. ఆనాటి నుంచి దానికి పుచ్చం వైపు పూజలు చేయాలని శపించాడు అనమాట. ఆ తర్వాత నిజమా అబద్ధమా అని శివుడు సాక్ష్యం అడిగితే తోకతో, తలతో కాదని తోకతో అవునని అందిట. అందుకని నీకు పూజలు లేవు, పుచ్చానికి పూజ అన్నట్టు. మొగలి పువ్వు కూడా ఆ విధంగా శివుడికి పూజ చేసే అర్హతను పోగొట్టుకుంది. అందుకనే పరమశివుడికి మొగలి పువ్వులు పెట్టరన్నమాట. ఇది లింగోద్భవం జరిగిన రోజు కాబట్టి మహాశివరాత్రి అని అంటారు అని. పార్వతీ పరమేశ్వరుడి ఇద్దరికి పెళ్ళైన రోజు కూడా ఇదే. వివాహ మహోత్సవం కదా, మరి మహాశివరాత్రి అవుతుంది. తర్వాత స్వామి చాలా ఆనందంతో శివతాండవం చేసిన రోజు కనుక ఇది మహాశివరాత్రి అయిందని కూడా అంటారు.
ఈ maha shivaratri మాఘ బహుళ చతుర్దశి నాడు వస్తుందన్నమాట. ప్రధానంగా శివభక్తులకి ఇది విశేషమైన పండుగ. ఉదయం లేచి స్నాన పూజలు చేస్తారు, ఆలయాలకు వెళ్ళి దర్శనాలు చేసుకుంటారు, తర్వాత ఉపవాసాలు, జాగరణ అంతా చేస్తారు. మరునాడు ఉదయం పారణ, అంటే మరునాడు ఉదయం ఫలహారం స్వీకరిస్తారనమాట. కొందరు ఉపవాసాలు ఉండలేని వాళ్ళు కొంచెం ఫలాహారం తీసుకుంటారు, కానీ ఖచ్చితంగా ఉండదలిచిన వాళ్ళు మాత్రం ఉపవాసం చేస్తారు పూర్తిగా. రాత్రంతా జాగారం చేస్తారు, పూజలు, అభిషేకాలు, అర్చనలు, పారాయణలు ఇవన్నీ చేస్తారు. శివక్షేత్రాల్లో చాలా గొప్పగా జరుగుతాయి ఇవన్నీ కూడా. ఈ shivaratri ని గురించి స్కాంద పురాణం, లింగ పురాణం, భవిష్య పురాణంలో కథలు ఉన్నాయి. లింగ పురాణంలో ఒక విశేషమైన కథ ఉందన్నమాట. దాని గురించి అందరూ చెప్పుకుంటారు, మనం కూడా చెప్పుకుందాం. లింగ పురాణంలో ఉన్న కథ ఏమిటంటే, ఒకనాడు పార్వతీదేవి పరమేశ్వరుడితో, దేవా, ఉత్తమమైన వ్రతం ఏదన్నా ఉంటే నాకు చెప్పవలసింది, నేను ఆచరిస్తాను అన్నదట. అంటే ఆయన shivaratri వ్రతాన్ని గురించి చెప్పాడనమాట. ఇది ఒక వేటగాడి కథ. ఈ వేటగాడు ప్రతిరోజు అడవికి వెళ్ళి ఏదో జంతువు దొరికితే తీసుకొస్తాడు, దాంతో తన భార్య పిల్లల్ని పోషించుకుంటాడు. ఒకనాడు, అంటే ఆనాడు అనుకోకుండా maha shivaratri, ఇతను అడవికి వెళ్ళాడు వేటకి. పరీక్షా సమయమేమో అన్నట్టుగా ఒక్క జంతువు కూడా అతనికి దొరకలే, కనీసం కుందేలు కూడా లభించలేదు. సరే, ఇంకేం చేయలేక ఒక చెట్టు ఎక్కాడు. చీకటి పడింది, ఇంకా మళ్ళీ తిరిగిపోతే జంతువులు గింతులు ఏమైనా వస్తాయేమో, ఇప్పుడైనా కొట్టుకుని తీసుకెళ్దామని పైకి ఎక్కి కూర్చున్నాడు. కిందికి చూడాలి కదా ఏ జంతువు వస్తుందా అని. ఆ చెట్లు కొమ్మలు అడ్డం వస్తే ఆ కొమ్మల నుంచి ఆకులు తుంచి కింద పడేస్తూ వచ్చాడు. జాము జాముకి అట్లా చేశాడు. అప్పుడు ఆ కింద ఒక స్వయంభూలింగం ఒకటి వెలసి ఉంది. ఇతను ఎక్కిన చెట్టు ఏమో మారేడు చెట్టు. ఆ చెట్టు మారేడు దళాలు స్వామికి ప్రీతికరం కదా. ఆ మారేడు దళాలతో శివలింగానికి రాత్రంతా అభిషేకం చేశాడు అనమాట. శివ శివ నాకేం దొరకలేదయ్యా అనుకుంటూ గడిపాడు. శివనామం కూడా ఉచ్చరించాడు. రాత్రంతా మేలుకున్నాడు, ఉపవాసం అదనమాట. తర్వాత మొదట ఒక జాముకి ఒక జింక వచ్చింది. ఆ జింక గర్భిణిగా ఉంది. అదేమన్నదంటే, నన్ను చంపొద్దు నువ్వు, మనిషి భాషలో మాట్లాడింది, నన్ను చంపొద్దు నువ్వు, గర్భిణిగా ఉన్నాను, కొంతకాలం ఇంటికి వెళ్తాను, నిండు గర్భిణిగా ఉన్నాను, ఇప్పుడో రేపు ఇప్పుడో ఇంకో కాసేపటికో ప్రసవించేలాగా ఉన్నాను, తిరిగి వెళ్ళి ప్రసవించి తిరిగి వస్తాను నేను అని చెప్పి రకరకాల ఒట్లు పెట్టుకుని వెళ్ళింది. రెండవ జాముకి మరొక జింక వచ్చింది. అది బాగా బక్కగా ఉంది. అదేం చెప్పింది, అది కూడా మనిషి భాషలో వేటగాడితో మాట్లాడింది, నన్ను కొట్టకు, ప్రియుడి విరహంతో నేను కృషించిపోయి ఉన్నాను, ఒంట్లో పెద్దగా నీకు లభించవలసిన ఆహారం లభించదు, అందువల్ల నేను వెళ్ళిపోయిన ప్రియుడిని వెతుక్కుని మళ్ళీ వస్తాను ఇంకో జాముకి అని చెప్పి, అది కూడా నేను కనుక రాకపోతే ఈ పాప నాకు వస్తుంది, ఆ పాప నాకు వస్తుందని ఒట్లు పెట్టుకుని వెళ్ళిపోయింది. మూడవ జాముకి ఒక మగ జింక, అంటే దుప్పి అంటారు, అది వచ్చింది.
అది కూడా ఏమన్నది, నా ప్రియురాలు నన్ను వదిలిపెట్టి ఎక్కడో దారి తప్పిపోయినట్టుంది, ఆవిడని వెతుక్కుంటూ నేను పోతున్నాను, ఆవిడని దొరికించుకున్నాక నేను వస్తాను అని చెప్పాడు. చెప్పి వెళ్ళిపోయాడు ఆ మగజింక కూడా. నాలుగో జాముకు ఒక బిడ్డతో కూడిన తల్లి వచ్చిందనమాట. తన జింక పిల్లతో ఉన్న తల్లి జింక వచ్చింది. అదేం చెప్పిందంటే, అయ్యో నేను ఇటు వచ్చాను, తెలియదు నువ్వు బాణం వేసి కొడతావని, ఇంటికి వెళ్ళి ఈ పిల్లని, నా బిడ్డని ఇంట్లో పెద్దవాళ్ళకి అప్పచెప్పొస్తాను నేను అని అది కూడా ఒట్లు పెట్టుకుని వెళ్ళింది. నాలుగు జాములు గడిచాయి, ఎవరూ రాలేదు, ఏ జంతువు రాలేదు. దాంతో వేటగాడు కొంచెం నిరాశపడ్డాడు. కానీ నాలుగో జాముకి నాలుగు జింకలు వచ్చాయి, నిలబడ్డాయి. వీటి సత్యనిష్టకు చాలా సంతోషించాడు వేటగాడు. ఎంత బాగుంది వీళ్ళ సత్యనిష్ట, వీళ్ళని చంపి నేను పాపం మూట కట్టుకుంటానేమో, చీచి నా ఈ వృత్తి అంటే నాకు జుగుప్సగా ఉంది ఇప్పుడు అనుకుని మీ సత్యనిష్టకు మెట్టు. అవేమంటున్నాయి, నన్ను ముందు చంపంటే నన్ను ముందు చంపంటున్నాయి. నాలుగు జింకలు పోటీ పడుతున్నాయి నన్ను చంప ముందని. అప్పుడు చెప్పాడు, మీ సత్యనిష్టకు మీ మాట తప్పని నిజాయితీకి నేను బాగా మెచ్చుకున్నాను, ఆనందంగా ఉంది నాకు, ఈ క్షణం నుంచి వేటాడటం మానేస్తున్నాను నేను అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు. ఇక ఎప్పటికీ వేటాడను నేను అని. తక్షణమే దేవలోకం నుంచి ఒక దివ్య విమానం వచ్చి ఈ వేటగాడిని అందులోకి ఎక్కించుకుని శివ సాయుధ్యానికి తీసుకెళ్ళింది. ఏమిటిది కారణం అంటే, ఇందాక మనం చెప్పుకున్నాం, ఇతను ఎక్కింది మారేడు చెట్టు, ఆ దళాలతోటి వృక్షమూలంలో వెలసి ఉన్న స్వయంభూలింగానికి పూజ చేయడం, జాగారం చేయడం, ఉపవాసం చేయడం చేశాడనమాట. స్కాంద పురాణంలో ఇదే కథ ఉంది, కానీ కొంచెం తేడాతో ఉంది. ఇక్కడ ఇంట్లో వాళ్ళు నిద్రాహారాలు లేకుండా గడిపారు కదా అని ఇతను చింతిస్తూ గడిపాడు. చివరికి స్వర్గానికి వెళ్ళాడు. విగ్రహారాధకులకి shivaratri చాలా గొప్ప పండుగ. కానీ విగ్రహ పూజ అంటే ఆసక్తి లేని ఆర్య సమాజం వాళ్లకు కూడా shivaratri చాలా గొప్ప పండుగ కావడం అనేది విశేషం. దీన్ని వాళ్ళు ప్రబోధ దినం, జ్ఞానోదయ దినం అని అంటారు. దీనికి ఒక కథ ఉంది. ఏమిటి అంటే, స్వామి దయానంద సరస్వతి ఆర్య సమాజం స్థాపించిన వారు. ఆయన తండ్రి చాలా సనాతన మతనిష్ఠుడు అనమాట. ఒక shivaratri నాడు ఆయన శివ పూజ చేసి రకరకాల పళ్ళు ఫలహారాలు స్వామికి నైవేద్యం పెట్టి ఆ రాత్రి అంతా జాగారం ఉన్నాడు. తండ్రి ఎక్కడ కోప్పడతాడో అని దయానంద సరస్వతి కూడా ఆయనతో పాటే ఉన్నారట. ఒక జామున తండ్రి ఏదో పని మీద బయటికి వెళ్తే దయానంద సరస్వతి చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక ఎలుక వచ్చింది. అక్కడ కొన్ని ఎలుకలు వచ్చాయి. వచ్చి అక్కడున్న భక్ష్యాలన్నీ తిన్నాయి. తిని శివలింగం మీదకెక్కి బాగా నాట్యం చేసుకుంటూ ఎగిరాయి అనమాట. ఎగిరితే గనక చూస్తున్నాడు దయానంద సరస్వతి. శివుణ్ణి పరమేశ్వరుడు అంటారు, లోకాలన్నింటినీ పాలిస్తాడు అని అంటారు. తన మీద మూషికాలు ఎగురుతుంటే కూడా తనని తాను రక్షించుకోలేకపోయాడే. అట్లాంటప్పుడు మరి ఈ శివుణ్ణి ఎందుకు పరమేశ్వరుడు అనాలి? భక్తుల కోరికలు ఎట్లా తీరుస్తాడు ఈయన అని దయానంద సరస్వతికి అనుమానం కలిగిందట. ఈ అనుమానమే క్రమంగా పెరిగి పెద్దదై విగ్రహారాధన పట్ల ఆయనకు వైముఖ్యం కలిగింది. ఇటువంటి ప్రబోధం కలిగింది కనుకనే దీన్ని ప్రబోధ దినము అన్నారనమాట. శివరాత్రిని ప్రబోధ దినమని ఆర్య సమాజీయులందరూ అంటారనమాట. కాబట్టి వాళ్ళు కూడా శివరాత్రిని దయానంద సరస్వతికి ప్రబోధ దినంగా జరుపుకుంటారనమాట. ఇట్లా ఈ కథలు రకరకాలుగా ఉన్నాయన్నమాట. మహాభారతం శాంతి పర్వంలో భీష్మాచార్యులు ధర్మరాజుకు చెప్పిన కథ ఒకటి ఉంది. చిత్రభానుడు అనేవాడు అష్టావక్ర మహామునికి తాను శివరాత్రి వ్రతాన్ని ఎందుకు జరుపుతున్నాడు అని చెప్పాడనమాట. పూర్వజన్మలో నేను సుస్వరుడనే బోయవాణ్ణి. ఒకనాడు వేటకు వెళ్ళి ఒక జింకను చంపాను. చీకటి పడి రాత్రి అయిపోయింది. అక్కడే ఉండి తెల్లవారు ఆ జింకను భుజాన్ని వేసుకుని ఇంటికి తెచ్చుకున్నాను. రాత్రంతా ఆకలితో ఉన్న నా భార్య పిల్లలు వాళ్ళని తలుచుకుంటూ దుఃఖపడుతూ ఆ చెట్టు మీదే ఉన్నాను. తర్వాత రాత్రంతా వాళ్ళని తలుచుకుంటూ జాగారం చేశాను. అక్కడ నేను కూడా ఉపవాసం ఉన్నాను. తెల్లారిన తర్వాత నగరంలోకి వచ్చి జింకను అమ్మి సరుకులు తెచ్చి వంట చేసుకుని మేము అందరం తిన్నాము. తినడానికి కూర్చోబోతూ ఉండగా ఒక అభ్యాగతి వచ్చాడు. అతనికి ముందు పెట్టి తర్వాత మేమందరం తిన్నాము. అందువల్ల మరణించి నేను శివ సాయుధ్యం చేరాను. అందువల్లే నాకు ఈ జన్మ కలిగింది అని చెప్పాడట. అలంపురం మనకి ఒక గొప్ప శివక్షేత్రం. అలంపురి మాహాత్మ్యం అనే ఒక గ్రంథంలో శివరాత్రి మాహాత్మ్యాన్ని గురించి చెప్పే కథ కూడా మరొకటి ఉంది. అది కూడా చెప్పుకుందాం. విలసత్ అనే రాజు ఉండేవాడు. ఆయన మృగయా వినోదం చాలా ఎక్కువ అతనికి, అంటే వేటని వ్యసనంగా గలవాడు. ఒకనాడు ఒక అడవికి వెళ్ళాడు. వేటలో ఒక మృగాన్ని చంపబోయాడు. అది మనిషి భాషలో మాట్లాడి అతన్ని వారించింది. వారించి రాజు వేటను కూడా నిందించింది అనమాట. మృగాన్ని చంపబోయినవాడు రాజు సేవకుడు. సేవకుణ్ణి నిందించింది, రాజును కూడా నిందించింది. మనిషి భాషలో జింక మాట్లాడటం ఏమిటి, పైగా నన్ను నా రాజుని తిడుతుంది అని ఆ సేవకుడు వచ్చి రాజుగారికి చెప్పాడు విషయం. ఆ జింకను పట్టుకురండి అన్నాడు. ఆ జింక అక్కడే నిలబడింది. తీసుకొచ్చారనమాట. ఏమిటి ఇట్లా తిడుతున్నావు, కారణం ఏంటి అని అడిగాడు. ఆయన అడిగితే ఆవిడ అంది కదా, మృగయా వినోదం నీకు క్రీడలాగా ఉంది, ఎన్ని జంతువుల్ని చంపుతున్నావు, వీటి వల్ల ఇతర దుష్కృత్యాలంటే ఇంకా చాలా పాపాలు చేశాడు, వాటన్నిటి వల్ల నీవు మహాపాపి అయిపోయావు, ఈ పాప విమోచనం కోసం దేవాలయాన్ని నిర్మించు. దేవాలయంలో నీ విగ్రహాన్ని, నీ దాని ముందు నా విగ్రహాన్ని రెండింటినీ కూడా స్థాపించు, నువ్వు చెక్కించి నాటించు, అదే స్థాపించు. భక్తులందరూ నిరంతరము చూడటం వల్ల నీ పాపాలన్నీ పోతాయి, తర్వాత నీకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి అని చెప్పిందిట. అప్పుడు రాజు జ్ఞానోదయమై ఆలయం కట్టించాడు. ఒకచోట తన విగ్రహాన్ని, ఎదురుగుండా ఒక మృగం అంటే జింక విగ్రహాన్ని చెక్కించి ప్రతిష్టాపన చేయించాడు అనమాట. అలంపురం దేవాలయంలో ఒక బోయ జింకను వేటాడుతున్నట్లుగా చెక్కిన స్తంభాలు ఈరోజు కూడా చాలా ఉన్నాయి. shivaratri గురించి ఇట్లా చెప్పుకుంటూ పోతే మహాదేవుడి మాహాత్మ్యాలు, తర్వాత ఆయన కరుణకు సంబంధించిన కథలన్నీ చెప్పుకుంటూ ఉంటే అది చాలా పెద్దదే అవుతుంది. కానీ మా బాల్యంలో కూడా మేము ఆలయ దర్శనం చేసి పొద్దున్నే లేచి స్నానపానాలు చేసి ఆలయ దర్శనం చేసుకుని పూజ చేసుకుని తర్వాత పగలంతా కూడా ఉపవాసం ఉండి చిన్నపిల్లల మీద పళ్ళు ఫలాలు పలరసాలు తాగి తర్వాత రాత్రంతా పాటలు డ్యాన్సులు, చిన్నపిల్లలం కదా, పాటలు నాట్యాలు, తర్వాత పచ్చీస్ ఆడడం, చదరంగం ఆడడం, క్యారం బోర్డు ఆడడం, ఇవన్నీ ఆడేవాళ్ళం. ఇవాళ టీవీలు వాటి స్థానాన్ని ఆక్రమించాయి, ఆటలన్నీ మర్చిపోయాం మనం, తెలుగుదనం పోయింది. టీవీల్లో వాళ్ళు వేసే భక్తుల కథలు కేవలం భక్తుల కథలని పేరుకే, దాని నిండా కావలసినంత రకరకాల మసాలాలు కుప్పించి మరీ పెట్టుంటారు. ఏమైనా సరే భక్తి కథలు కాబట్టి పుణ్యప్రదాలే అని భావించాలి మనం. రాత్రంతా ఆ విధంగా సినిమాలు చూస్తూ జాగారం చేసిన రోజులు కూడా ఉన్నాయి. క్రమంగా వయసు మీరిన కొద్దీ కలియుగంలో నామస్మరణే చాలు అని అంటున్నారు కాబట్టి చాలామంది ఆ రకమైన నామస్మరణలో పడ్డాము. ఇక తైత్తరీయోపనిషత్తులోని ఈ సూక్తితోటి ఈ shivaratri పర్వగాథను ముగిస్తున్నాను. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అందరికీ మరొకసారి maha shivaratri శుభాకాంక్షలు. నమస్కారం.